జగన్మోహన్ రెడ్డి గారి మీద మొత్తం పదకొండు సిబిఐ కేసులు ఉన్నాయి, తర్వాత ఒక ఏడు ఈడీ కేసులు ఉన్నాయి. మొత్తం మీద ఒక ఇరవై కేసులు ఉంటాయి అనుకోండి. ఈ ఇరవై కేసులు మొత్తంగా కలిపి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, లేకపోతే విజయసాయి రెడ్డి కానీ, తర్వాత వేరే అక్యూజ్డ్ ఎవరైనా కానీ అందరి కలిపి దాదాపు ఒక నూట ఇరవై పైన డిశ్చార్జ్ పిటిషన్స్ కోర్టులో ఉన్నాయి ఇప్పుడు పెండింగ్. ఆ పెండింగ్ ఉన్న డిశ్చార్జ్ పిటిషన్స్ మీద ఒక తీర్పు అనేది రాకుండా అవి రిజెక్ట్ చేయటమో లేకపోతే దాని మీద యాక్సెప్ట్ చేయటమో ఏదో ఒకటి జరగకుండా ట్రయల్స్ అనేవి స్టార్ట్ అవ్వవు. ఆ ట్రయల్స్ స్టార్ట్ అయితేనే కదా అసలు కేసు మూవ్ అయ్యేది, ఆయనకి శిక్ష పడటం లేకపోతే తప్పించుకోవడం ఏదో ఒకటి జరిగేది. ముందు ఆ ట్రయల్స్ స్టార్ట్ అవ్వాలంటే డిశ్చార్జ్ పిటిషన్స్ ఒక కొలికి రావాలి. డిశ్చార్జ్ పిటిషన్స్ క్లియర్ అవ్వకుండా అసలు ట్రయల్స్ స్టార్ట్ చేసే అవకాశమే లేదు. కాబట్టి ఆయనకి ఏదో ఈరోజు ఇప్పుడు సిబిఐ కోర్టుకి ఆయన ఈరోజు వచ్చాడు, ఏదో శిక్ష పడిపోబోతుంది, ఈ కేసు ఏదో ఒక కొలిక్కి వస్తుందని చెప్పి ఎవరైనా భ్రమల్లో ఉంటే నాకైతే నమ్మకం లేదు. అది చూడండి, నిన్న ఒక టైం ఇచ్చాడు ఆయన, పదకొండున్నర నుంచి పన్నెండున్నర, ఇది నా షెడ్యూల్. అసలు కోర్టుకి ఇప్పటివరకు అట్లా షెడ్యూల్ పెట్టి వచ్చిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు తప్పితే ఇంకెవరు లేదు. మరి అది యాక్సిడెంటల్గా జరిగిందా లేకపోతే మరి జడ్జిలు మరి అవి యాక్సెప్ట్ చేశారా అనేది నాకైతే తెలియదు. కానీ ఆల్మోస్ట్ ఆయన చెప్పిన టైంకే వచ్చాడు, ఒక పది నిమిషాలు అటు ఇటుగా. మళ్ళీ అది ఆయన చెప్పిన టైం పన్నెండున్నర ఏదైతే ఉందో దాదాపు ఒంటి గంటలోపు ఆయన కోర్టు ప్రిమిసెస్ నుంచి బయటకు వచ్చేసి లోటస్ పాండ్కి వెళ్ళిపోయాడు ఆయన. ఆయనకి ఏంటంటే విపరీతమైన ధనబలం ఉంది, ఆయన ఏదైనా సరే చేయగలుగుతాడు, వ్యవస్థల్ని ఏ విధంగా అయినా మేనేజ్ చేయగలుగుతాడు, ఆ కెపాసిటీ ఉంది. అంత సమర్థుడు కాబట్టి ఇప్పటికే దాదాపుగా పదమూడు సంవత్సరాలు పదమూడు సంవత్సరాల నుంచి ఈ కేసులు అనేవి ఒక కొలికి అసలు ఇప్పటి వరకు ట్రయల్స్ స్టార్ట్ అవ్వకుండా ఉన్నాయి అంటే చూసుకోండి ఎంత దారుణమైన పరిస్థితులు మన జ్యుడిషియరీ సిస్టమ్ ఉందనేది. అందే ఆయనకి ఏంటంటే ససేమిరా అసలు కోర్టుకి వెళ్ళటమే ఆయనకి ఇష్టం లేదు, ఇంకా జైలుకి వెళ్ళటం అనేది తర్వాత సంగతి, కోర్టుకి వెళ్ళటం ఇష్టం లేదు. ఆ కోర్టుకి వెళ్తే మళ్ళీ అక్కడ ఆయన పర్సనల్ ఇమేజ్ ఎక్కడ దెబ్బ దెబ్బతింటుంది, లేకపోతే పార్టీ ప్రతిష్ట ఎక్కడ దెబ్బతింటుంది అని చెప్పి ఆయనకి అసలు కోర్టుకి వెళ్ళటం ఇష్టం లేదు. అందుకనే మొన్న ముఖ్యమంత్రిగా ఉన్నంత టైంలో ఈ ఏదో కారణం చెప్పుకొని నాకు బిజీ షెడ్యూల్ ఉన్నాయి, తర్వాత లేకపోతే ఇంకా వేరే ఇతరత్ర కారణాలు అవన్నీ చెప్పి తప్పించుకున్నాడు. ఇప్పుడు అంటే ఇప్పుడు కోర్టు ఇప్పటికి అట్లా చెప్పే అవకాశం లేదు ఇప్పుడు, అందుకని రావాల్సి వచ్చింది. ఇప్పుడు ఆయన ఇప్పుడు ఇప్పుడు కూడా ఆయన ఆలోచన ఏంటంటే ఇంకొక మూడు సంవత్సరాలు ఇంకొక మూడు సంవత్సరాలు ఈ కేసులను ఎట్లాగే దేకిచ్చామనుకోండి, డిలే చేసుకుంటూ వచ్చామనుకోండి, అవుతాయి, అదే అవుతుంది ఇప్పుడు ఫైనల్గా. ఇదేదో ఇప్పుడు టకటకమని చెప్పి జరిగిపోతుంది, ఆయనకి ఏదో శిక్ష పడుతుంది అని చెప్పి ఎవరు అనుకోవాల్సిన అవసరం లే. ఈ ఈ డిలే అనేది ఎట్లాగే జరుగుతూ ఉంటుంది. మధ్యలో ఎవరైనా జడ్జిలు మారారనుకోండి, మళ్ళీ కేసులు మళ్ళీ మొదటి నుంచి కొత్త జడ్జి మళ్ళీ స్టడీ చేయాల్సి ఉంటుంది. ఈ డిలే అనేది ఇట్లాగే కంటిన్యూ అవుతూనే ఉంటుంది, అదే పరిస్థితి ఉంటుంది. అంతేగాని నేనైతే నేను ఏదో ఇది టక్క ఫాస్ట్గా అయిపోతుంది, ఆయనకి ఏదో శిక్ష పడిపోతే జైలుకి వెళ్తాడని చెప్పి నేనైతే అనుకోవట్లే. ఆయనకి అసలు కోర్టుకు వెళ్ళడం ఇష్టం లేదు, ఇంకా జైలుకి వెళ్ళటం తర్వాత సంగతి, కోర్టుకు వెళ్ళటం ఇష్టం లేదు. ఆయన ఏదో ఒకటి చెప్పాలి, ఇంకా ఆ సెక్యూరిటీ రీజన్స్ ఉన్నాయి, లేకపోతే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, అది ఇది అని చెప్పి చెప్పి ఏదో ఒక కారణం చెప్పి తప్పించుకోవాలి. దానికి కూడా ఈరోజు పెద్ద డ్రామా చేశారు కదా.
ఇప్పుడు చూడండి, ఈరోజు బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గర ఎంతమంది చూడండి, దాదాపు ఒక రెండు వేల నుంచి మూడు వేల కార్యకర్తలు అందరినీ మొత్తం వాళ్ళందరికీ వెళ్ళిపోయింది ఇన్ఫర్మేషన్, వాట్సాప్ గ్రూపుల్లో వెళ్ళిపోయినాయి. ఇట్లా జగన్మోహన్ రెడ్డి వచ్చే టైంకి ఇక్కడ ఇంతమంది మొత్తం అంతా కూడా మొబిలైజ్ అవ్వాలి, ఇంతమంది ఒక మూడు వేల మంది నాలుగు వేల మంది మండల్ లెవెల్లో మండల్ లెవెల్లో వాళ్ళకి టార్గెట్లు ఇచ్చి మొత్తం అందరినీ తెప్పించారు. మొత్తానికి మొత్తం నైంటీ పర్సెంట్ అందరూ కూడా ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు. అక్కడ హైదరాబాద్లో ఎవరు ఉంటారు, చాలా ఒక ఒక మహా ఉంటే ఒక ఒక వంద రెండు వందలు, మిగిలిన వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ అందరూ కూడా ఆంధ్ర వాళ్ళే. వీళ్ళందరితో ఇంకా జై జగన్ జై జగన్ జై జగన్ అని చెప్పి అనిపించడం. ఇక నయ్యం ఇప్పుడు ఆయన కరెక్ట్గా పదకొండున్నర అని చెప్పి టైం ఇచ్చాడు కాబట్టి ఆయన ఆ టైం కల్లా వెళ్ళిపోయాడు ఆయన. లేకపోతే ఇప్పుడు ఆయన ఇప్పుడు ర్యాలీస్కి వెళ్తున్నాడు కదా, పొలిటికల్ ర్యాలీస్ చేసేటప్పుడు అక్కడి నుంచి అక్కడికి కావాలంటే ఒక ఎనిమిది గంటలు కూడా ప్రయాణం చేయగలుగుతాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటంటే విపరీతమైన ధనబలం, తర్వాత వ్యవస్థల్ని మేనేజ్ చేసే కెపాసిటీ ఇన్ని ఉండగా ఒక మనిషిని ఏదైనా చేయాలనుకుంటే అది అంత తేలికైన విషయం కాదు. కాబట్టి ఇన్ని ఈయన ఈయన కేసులన్నీ కూడా ఒక కొలికి రావాలి, త్వరగా ట్రయల్స్ స్టార్ట్ అవ్వాలి అంటే ఒక్క కేంద్ర ప్రభుత్వ పెద్దలు తలుచుకుంటే తప్పితే ఇది ఒక కొలిక్కి వచ్చే అవకాశం అయితే లేదు. అదైతే నేను ఇంత ఈ ఇప్పట్లో అయితే జరుగుతుందని చెప్పి నేనైతే అనుకోవట్లేదు. అప్పటి వరకు ఈ డ్రామా అనేది ఇట్లాగే కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఈయన ఎప్పుడైనా పిలిస్తే మరి కోర్టుకు వెళ్తాడు, మరి తర్వాత ఒక ఈ వీడియో కాన్ఫరెన్స్ ఏదో అని చెప్పి అంటున్నారు కదా, ఆ వీడియో కాన్ఫరెన్స్ ద్వారానే లేకపోతే రకరకాలుగా మేనేజ్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఏదన్నా అడ్జర్న్మెంట్లు, వాయిదాలు, జడ్జిలు మారటాలు ఇవన్నీ జరిగినాయి అనుకోండి, ఇంతే డైలీ సీరియల్ లాగా ఈ కేసులు అనేవి ఇట్లాగే జరుగుతూ ఉంటాయి. కానీ ఆయనకి ఏదో శిక్ష పడిపోతుంది లేకపోతే ఆయనకి జైలుకి వెళ్ళిపోతాడు అని చెప్పి నేనైతే అనుకోవట్లే మరి.